గోదావరి ఖనిలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని ప్రముఖ న్యాయవాది జనగాం శ్రీలత తిరుపతి మహిళా కాంగ్రెస్ లీగల్ సెల్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో గోదావరి ఖని గాంధీనగర్లో గల MDHWS అనాథ పిల్లల ఆశ్రమంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ మహిళా న్యాయవాది TPC state legal cell convener, Ramagundam మహిళా కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్పర్సన్ గడమల్ల వరలక్ష్మి, తిరుపతి దేవి లక్ష్మీ నరసింహయ్య, ఆశ్రమ నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది తనతో ఈ కార్యక్రమం నిర్వహించడం. MDHW.
నేను ఈ స్థాయికి రావడానికి నా వెనుక ఎంతోమంది గురువులు నాకు సహకరించారు. వారిని ఇప్పుడు కూడా మా గురువు గారు ప్రతి ఒక్కరు నాకు ప్రతీదీ నేర్పిన ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క బుద్ధులు, విద్యా బుద్ధులు నేర్పిన వాళ్ళు ఎవరైనా టీచరే. వాళ్ళని గౌరవిస్తూ ఈ పిల్లలతో కలిసి భోజనం చేయాలనుకున్నాను. భోజనం పెట్టించాను, చేశాను.
గదమల్ల వరలక్ష్మి అడ్వకేట్ గారు, అలాగే జనగామ శ్రీలత గారు కూడా అడ్వకేట్ గారు ఈ టీచర్స్ డే సందర్భంగా MDHWSలోని ఈ పిల్లలకు ఒకరోజు భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గురువు దినోత్సవం సందర్భంగా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి పిల్లల మధ్య గురు పూజోత్సవాన్ని, గురు ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది పిల్లల్లో కూడా గురుభక్తిని పెంచినట్లు అవుతుంది. అలాగే గురుభక్తిని చాటుకున్నట్టు దూరాన ఉన్న తనకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు ఈ రోజును అంకితం చేయడానికి తాను ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నదానాన్ని మించిన మహాదానం లేదంటారు కాబట్టి ఈ అన్నదానం అనేది ఒక గొప్ప కార్యక్రమంగా భావిస్తూ వీరిని మరింత ఈ యొక్క పిల్లలకు ముందు ముందు అండదండగా ఉండాలని కోరుకుంటున్నాను.